వారు అడిగారు, ఏంటి ప్రభువా నీవు చెప్పిన ఉపమానంలో ఉన్న భావం అని. అప్పుడు ఆయన అంటాడు, ఇదిగో త్రోవ ప్రక్కన పడిన వారు ఎవరు అంటే వాక్యాన్ని విన్నారు కానీ వారు గ్రహించని కారణము చేత వారిలో విత్తబడిన వాక్యాన్ని దుష్టుడు వచ్చి తీసివేశాడు. అలాగే కొన్ని విత్తనాలు రాతి నేలను పడ్డాయి. అంటే వాక్యాన్ని వింటారు, సంతోషంగా అంగీకరిస్తారు, కానీ వారిలో విశ్వాసమనే వేరు లోతుగా వెళ్ళని కారణము చేత ఎండ వేడిమి లాంటి శ్రమలు వచ్చినప్పుడు వారు తప్పిపోతారు. అదేవిధంగా ముళ్ళ పొదల్లో పడిన విత్తనాలు ఎవరు అంటే ఐహిక విచారము కలిగి అది లేదు ఇది లేదు అని చాలామంది ఆ ఆశలను నెరవేర్చుకోవడానికి వెళ్తారు. అలాంటి వారిలో కూడా వాక్యం